ఒక్క అవకాశం ఇవ్వండి, టాలెంట్ చూపిస్తా అంటున్న గోవా బ్యూటీ.
Sub, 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 sub.
గోవా బ్యూటీ ఇలియానా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తెలుగులో ఈ భామ దేవదాసు సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత ఈ భామ వరుసగా స్టార్ హీరోల సరసన నటించి ఎన్నో సూపర్ హిట్స్ తన ఖాతాలో వేసుకుంది. అయితే తెలుగులో ఈ భామ కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్న సమయంలోనే bollywood కి వెళ్ళింది. దీనితో ఈ భామ సౌత్ సినిమాలకు దూరం అయింది. అయితే bollywood లో అయినా ఈ భామకు వరుసగా బడా ఆఫర్స్ వచ్చాయనుకుంటే అది లేదు. bollywood లో ఆమె చేసిన సినిమాలేవి అంతగా ఆకట్టుకోలేదు. దీనితో అక్కడ కూడా ఈ భామకు ఆఫర్స్ తగ్గిపోయాయి. ఇదిలా ఉంటే ఇటీవల పెళ్లి కాకుండానే తల్లి అయ్యి ఇలియానా వార్తలలో నిలిచింది. ఆ తర్వాత ఇలియానా తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేసింది. అయితే bollywood లో ఆఫర్స్ తగ్గిపోవడంతో ఇలియానా తన గ్లామర్తో ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. హాట్ హాట్ ఫోటోషూట్తో రెచ్చగొట్టేది.
When marimba rhythms start to play, dance with me, make me sway.
ప్రస్తుతం తన బిడ్డను జాగ్రత్తగా చూసుకుంటుంది. ప్రస్తుతం ఈ భామ మళ్ళీ సౌత్ సినిమా వైపు చూస్తున్నట్లు తెలుస్తుంది. తనకి మరో ఛాన్స్ ఇస్తే తన టాలెంట్ చూపిస్తానని ఇలియానా డైరెక్టర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నట్లు ఓ వార్త వైరల్ అవుతుంది. అయితే ఇలియానాకు సౌత్లో అవకాశం లభిస్తుందో లేదో చూడాలి.